ప్రాణ విద్య పార్ట్ 36. ద్రవ్య పదార్థాలను అభిమంత్రించుట. నీరు, నూనె లేక వెన్నను కూడా మంత్రించవచ్చును. శ్వాసోచ్ఛ్వాస విధిలో నీటిని, నూనెను మంత్రించే విధానము చెప్పబడింది. ఒక గాజు గ్లాసులో స్వచ్ఛమైన నీటిని తీసుకుని ముందు చెప్పిన విధంగా ఇచ్ఛాశక్తి బలం చేత, శ్వాస చేత ప్రేరేపించి 5 లేక 7 నిమిషాలలో వీటిని అభిమంత్రించవచ్చును. నూనెనైతే బోలుగా ఉన్న గడ్డిగొట్టంలో ఒక చివర గ్లాసు అడుగు భాగం వరకు ఉంచి రెండవ కొన నోటిలో ఉంచుకొని గట్టిగా ఊదాలి. అలా చేసినందువల్ల తైలంలో బుడగలు వస్తాయి. పాలను కూడా అదేవిధంగా అభిమంత్రించవచ్చు. అదే నెయ్యి లేక వెన్న అయితే చూపుడు వేలుతో 5 నిమిషములు మజ్జిగ చిలికినట్లు కలియ త్రిప్పాలి. ప్రతి ప్రయోగంలోనూ తీవ్ర సంకల్ప శక్తిని సమన్వయపరచవలసిన ఆవశ్యకతను గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు కదా. ప్రాణ చికిత్స కొరకు వ్యక్తిగత సలహా. నీవు ప్రాణతత్వము చేత రోగులకు చికిత్స చేయవలసి ఉంటుంది. ప్రాణతత్వము ఒక దైవ పదార్థము. అందువలన దానిని పొందుటకు మరియు సంరక్షించుకొనుటకు నీవు నీలో దైవీ గుణాలను నింపుకొనవలసి ఉంటుంది. సాధారణ వైద్యుల వలె జీవిస్తూ నీవు ఇందులో సఫలతను పొందలేవు. నీవు ప్రాణతత్వ చికిత్సకుడివి కావాలనుకుంటే ఈ విషయాన్ని మర్చిపోవద్దు. ప్రజల్నే దేవుళ్ళుగా నీవు వానికి ఒక సామాన్య సేవకుడిగా తలంచు. నాకున్న కొద్దిపాటి శక్తి సామర్థ్యం చేత ఎవరికైనా కొద్దో గొప్ప మంచి చేయగలను, చేస్తాను అని అనుకో. ఎవరితోనో కూడా అహంకారపూరితమైన మాటలు మాట్లాడవద్దు. నేను చాలా గొప్పవాడిని, అది చేస్తాను, ఇది చేస్తానని గొప్పలు చెప్పుకోవద్దు. ఎందుకంటే నిజానికి నీకు ఒక పరిధి ఉంది. ఆ పరిధిలో నీవు ఇతరులకు నీ సహాయాన్ని అందించగలవు. రోగం తగ్గటం అనేది రోగి యొక్క జీవన శక్తి మీద ఆధారపడి ఉందనే విషయాన్ని బాగా గుర్తుంచుకో. నీవు నీ ప్రాణశక్తిని సహాయంగా మాత్రమే పంపించగలవు. అలసిపోయిన వ్యక్తికి విశ్రాంతినిచ్చి, మర్దన చేసి, స్నానం చేయించి, పాల వంటి పౌష్టికమైన పదార్థాలను త్రాగించి, ఉత్సాహాన్ని కలిగించే మాటలు చెప్పి ఏ విధంగా విజయాన్ని సాధించడం కార్యోన్ముఖుని చేస్తామో అదేవిధంగా నీ చికిత్స ద్వారా నీవు చేస్తున్నావు. పూర్తిగా శక్తిహీనుడైపోయి మరణ ఆసన్నమైన వ్యక్తికి బాసుంది లేక మిఠాయి కూడా ఎలాంటి ఫలితాన్ని ఇవ్వవు. ఎవరి జీవనశక్తి పూర్తిగా నశిస్తుందో వారికి ఎంత సహాయాన్ని అందించినా జీవించలేడు. ప్రాణం బలహీనపడిన వారు కోలుకోవడానికి కొంత సమయం పడుతుంది. అదే మంచి రక్తం కలిగి ఉత్సాహంగా ఉన్న రోగి త్వరగా కోలుకుంటాడు. ఒక రోగి సామాన్యమైన మందు చేతనే త్వరగా కుదుటపడే వేరేవాడు ఎంత ఖరీదైన మందులు నెలల తరబడి వాడినప్పటికీ ఫలితం కనిపించదు. ఇందులో మందు యొక్క దోషమేమీ లేదు. అటువంటి స్థితిలో వైద్యుని దూషించుట మతిలేని చర్య. ఏ వైద్యుడైనా రోగాన్ని తన శక్తి చేత బాగు చేయలేడు అనేది నిజము. కేవలం రోగి యొక్క జీవన శక్తిని పెంచడానికి సహాయపడగలడు. ప్రాణ చికిత్స కూడా ఒక వైద్యమే. ఇది నిరపాయమైనది, సర్వశ్రేష్టమైనది. దీని చేత వేరే ఉపాయాల ద్వారా రోగి త్వరగా కోలుకోగలుగుతాడు. ఇది శారీర మానవ శాస్త్రాల మీద ఆధారపడి పనిచేసే ఒక శాస్త్రీయమైన చికిత్సా విధానము. ఏదో మాయల చేత లేక దేవతాశక్తి చేత చేసే చమత్కార విద్య కాదు. ఎవరైనా దీనిని ఒక చమత్కారంగా తలంచినా పట్టించుకోక ఎప్పుడూ నిర్భిమానంగా ఉండు. అందరి యందు నమ్రత భావంతో ఉండు. నీ చికిత్సా పద్ధతిలోని సిద్ధాంతాలను విశదీకరించి వాళ్ళు స్వయంగా అర్థం చేసుకునేట్లు చెయ్యి. వాళ్ళు ఆ పద్ధతి మీద విశ్వాసం ఉంచుకునేట్లు చికిత్స చెయ్యి. వాళ్ళు ఒకవేళ ఉపేక్షించినా తప్పుగా భావించరాదు, కోపగించుకోవద్దు. వేరే పద్ధతుల ద్వారా చికిత్స చేసే వాళ్ళను ద్వేషించవద్దు. వాళ్ళను తప్పుడు మార్గంలో పెట్టేవారిగా భావించవద్దు. అలసిపోయిన వ్యక్తికి బలవంత పెట్టి బాగు చేయాలని ఒకడు అనుకుంటే, ఇంకొకరు పాలను త్రాగించి సేద తీర్చడం ద్వారా బాగు చేయాలని అనుకుంటాడు. ప్రకృతి యొక్క పూర్తి రహస్యాలు ఎవరికీ తెలియవు. తనకున్న పరిజ్ఞానం చేత తన బుద్ధిని అనుసరించి మాత్రమే చేస్తాడు. ఏ పద్ధతిలోనైనా సవ్యంగా చికిత్స చేయడం వలన లాభం ఉంటుంది. పరిణామాల్లో తేడా ఉండవచ్చు. సశేష.